హలో అండి, నమస్తే. Welcome to my channel Shravanya Sitanagaram vlog. ఈ విధంగా kakarakaya fry చేశామంటే కాకరకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ క్రిస్పీ కాకరకాయను ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా నాలుగు కాకరకాయలను తీసుకొని నేను కట్ చేస్తున్న విధంగా మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా కట్ చేసుకోవాలి. కాకరకాయ గింజలను చాలామంది ఇష్టంగా తింటారు కాబట్టి గింజలను ఉంచినా పర్వాలేదు, కానీ నేను ఇక్కడ తీసేస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ గరం మసాలా, అరచెక్క నిమ్మరసం వేసి కలుపుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి, రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొన్ని నీళ్లు చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి కలుపుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, వన్ టీ స్పూన్ ధనియాలు కొంచెం చేతులతో క్రష్ చేసి వేసుకోవాలి. అవసరమైతే మరికొన్ని నీళ్లు చల్లుకొని పిండి మొత్తం ముక్కలకు పట్టేలా చూసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక కాకరకాయ ముక్కలను విడివిడిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
మనం ఎంత క్రిస్పీగా వేయించుకుంటే అన్ని రోజులు నిల్వ ఉంటాయన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేనండి, మన క్రిస్పీ kakarakaya fry ready. Thank you for watching. Please subscribe my channel.